ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ నూట పదిహేడవ రోజున శ్రీ నృసింహ పురాణములో ముందుగా భారద్వాజ మహాముని సూత మహర్షి వారిని ప్రశ్నించడం, సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క చరిత్ర గురించి వివరంగా తెలుసుకోవాలి అని కోరడం. అంత సూతులు వారు ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజు తన యొక్క రాజ్యంలో గురువుల చేత బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడే ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ఉండేటువంటి సమయంలో ఆ రాజునకు దేవదేవుడు దేవతలకు ప్రభు అయినటువంటి ఆ నరసింహస్వామి వారి యందు అపారమైనటువంటి భక్తి శ్రద్ధలు కలగడం, అంతా ఆ రాజు ఆ నరసింహస్వామి వారి గురించి ఆ పూజా విధి విధానములు, ఆ స్వామివారి యొక్క విగ్రహ స్థాపన, ఆ విష్ణు భగవాని యొక్క అవతార కథల గురించి ఒకానొక శుభదినమున ఆ రాజ్యమునకు భృగు మహర్షి వచ్చినటువంటి సందర్భంలో అర్ఘ్యపాద్య ఆసనములతో యథాశక్తిగా సత్కరించి శ్రీ నరసింహస్వామి వారి యొక్క భక్తి విధి విధానముల గురించి, మహాత్మ్యము, పూజా ఫలితముల గురించి ప్రశ్నించడం, అంతటా ఆ భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి అరణ్యములకు తపస్సుకి వెడలిపోవడం ఇత్యాది అంశములను మనము విభవావతారమూర్తి ప్రహ్లాద వరదుడైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత శ్రీ నృసింహ పురాణము ద్వారా మనం నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున మనము మరలా సూతుల వారు అంటున్నారు, మరలా ఇతరులైనటువంటి తీర్థములు సహ్యాద్రి ఆమలక తీర్థముల యొక్క మహిమ గురించి ఈ రోజు నుంచి కూడా మనం తెలుసుకోబోతున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. సూతుల వారు అంటున్నారు, విష్ణువు మరలా ఈ విధంగా పలుకుతున్నాడు. ఆ విష్ణు భగవానుడు ఇంతకుముందు చెప్పినటువంటి అరవై ఎనిమిది స్తోత్రములతో నామములతో ఆ తీర్థములతో కూడినటువంటి మహత్తరమైనటువంటి నామాలు శ్రీహరి యొక్క స్తోత్రాన్ని చెబుతున్నాయి. ఇప్పుడు పరమ పవిత్రమైనటువంటి ఇతర తీర్థముల యొక్క నామాలను కూడా వర్ణిస్తున్నారు. శ్రద్ధగా వినవలసింది అని సూతులు వారు అంటున్నారు. మొట్టమొదట గంగా నది పవిత్రమైనది. యమున, గోమతి, సరయు, సరస్వతి, చంద్రభాగ, చర్మణ్వతి నదులు కూడా పవిత్రమైనవి. ఇలాగే కురుక్షేత్రం, గయా, మూడు పుష్కరాలు, ఆర్బుద క్షేత్రం, నర్మదా నది, ఇవి ఉత్తర దేశంలో పవిత్రమైనటువంటివి. అంతేకాదు తాపి, పయోష్ణి ఈ రెండు కూడా పవిత్రమైనటువంటి నదులు. వీటి కలయిక చేత ఒక ఉత్తమమైనటువంటి తీర్థమైంది. అలా బ్రహ్మగిరి మేఖలతో కలిసినటువంటి తీర్థములు కూడా చాలా ఉన్నాయి. విరజా తీర్థం కూడా పాపాలన్నింటినీ కూడా పోగొట్టేటువంటిది. గోదావరి నది మిక్కిలి పావనమైనటువంటిది. తుంగభద్రా నది మిక్కిలి పరమ పవిత్రమైనటువంటిది. దాని ఒడ్డున, ఆ తుంగభద్రా నది ఒడ్డున మునులచే పూజించబడేటువంటి శంకరుడితో పాటు ఆ శ్రీ భగవాన్ శ్రీహరి భగవానుడు కూడా నివసిస్తాడు అని స్వయంగా ఆ విష్ణుమూర్తి తెలియజేస్తున్నాడు. అంతేకాదు దక్షిణ గంగ, కృష్ణ, కావేరి ఇవి కూడా పరమమైన పరమ పవిత్రమైనటువంటి పుణ్యనదులు. ఓ కమలోద్భవ, నేను రహస్య పర్వతం మీద ఆమలక గ్రామంలో నివసిస్తాను. అక్కడ దేవదేవుడు అని ప్రసిద్ధి చెందిన నా శ్రీ విగ్రహాన్ని బ్రహ్మదేవుడైనటువంటి కమలోద్భవుడైనటువంటి నీవు, విధాతమైనటువంటి నీవు స్వయంగా పూజిస్తున్నావయ్యా. అక్కడ సమస్త పాపములను కూడా పోగొట్టేటువంటి అనేక తీర్థములున్నాయని శ్రీహరి ఆ బ్రహ్మదేవునితో స్వయంగా చెప్పాడు అని సూతుల వారితో తెలియజేస్తున్నారు శ్రీ నృసింహ పురాణం ద్వారా. అంత మధుసూదనుడు తీర్థములను వర్ణించి తన యొక్క స్థానానికి వెళ్ళిపోయాడు. అలా ఆమలక తీర్థంలోని పుణ్య తీర్థములను గురించి చెప్పమని భారద్వాజుడు సూత మహర్షిని కోరాడు. ఓ మునీశ్వర, సహ్య పర్వతం మీది ఆమలక తీర్థం యొక్క పుట్టుక, ఆ పవిత్రమైనటువంటి కథంతా కూడా నీకు చెబుతాను విను. పూర్వం సహ్య పర్వతం మీది వనంలో పెద్ద ఉసిరిక చెట్టు ఉండేటువంటిది. గ్రామ ప్రజలు దానికి మహోగ్రము అని పేరు పెట్టారు. అలా వృక్షం యొక్క ఫలాలన్నీ కూడా మిక్కిలి రసవంతములు, అందమైనవి, దివ్యమైనవి, పొందరానివి కూడా. బ్రాహ్మణులు అందరిలోనూ కూడా గొప్పవాడైనటువంటి బ్రహ్మదేవుడు ఫలాలతో కూడినటువంటి ఆ మహావృక్షాన్ని చూశాడు. ఇదేమిటి అని తెలుసుకోవడానికి ధ్యానంలో కూర్చున్నాడు. ధ్యానంలో అతడు ఆ ప్రదేశమందు గొప్పడైనటువంటి ఒక ఉసిరిక వృక్షాన్ని చూశాడు. దాని మీద శంఖచక్ర గదా ఆధారి అయినటువంటి ఆ శ్రీహరి ప్రకాశిస్తూ ఉన్నట్టుగా చూశాడు ధ్యానంలో. అంత ధ్యానం విరమించాడు. నిలిచి చూస్తూ ఉంటే వృక్షస్థానంలో కేవలం భగవంతుడి యొక్క ప్రతిమే కనపడుతోంది. ఆ భగవంతుడి యొక్క ప్రతిమే కనపడింది కాబట్టి దానికి ఆధారమైనటువంటి ఆ వృక్షం భూమిలోకి పోయింది. అప్పుడు బ్రహ్మ గంధ పుష్పాదులతో కూడా నిత్యము ఆ నాశరహితుడైనటువంటి దేవదేవుడైనటువంటి ఆ అచ్యుతుణ్ణి జనార్దనుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అతడు పంతొమ్మిది సార్లు భగవంతుణ్ణి పూజించాడు. ఆమలక క్షేత్రమందు వెలుగొందుతూ ఉండేటువంటి మాధవుడైనటువంటి భగవంతుడి యొక్క మహిమను ఎవడు వర్ణించగలడు? ఏమని వర్ణించగలడు? సహ్యపర్వతమందలి ఆమలక గ్రామంలో ఈ విధంగా భగవంతుని పూజించినటువంటి తర్వాత బ్రహ్మదేవుడికి అక్కడ పన్నెండు తీర్థములు కూడా లభ్యమయ్యాయి, దొరికాయి. అలా భగవంతుడి యొక్క పాదాల క్రింద పడవర ముఖంగా ఒక తీర్థం కనిపించింది. అది చక్రతీర్థం అనేటువంటి పేరుతో ప్రసిద్ధి చెందుతూ ఉన్నది. ఈ తీర్థము, ఈ చక్రతీర్థం సమస్తమైనటువంటి పాపాలను కూడా నశింపు చేసేటువంటి. మానవుడు ఈ తీర్థంలో స్నానం కనుక ఆచరిస్తే ఆచరించినటువంటి వారికి సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాక వెయ్యి సంవత్సరములు బ్రహ్మలోకంలో పూజించబడతాడు. దీని తర్వాత శంఖతీర్థం అనేటువంటి ఒక తీర్థం అన్నది. ఆ శంఖతీర్థంలో కనుక స్నానం చేస్తే వాజపేయ యాగం చేసినటువంటి ఫలితం ప్రాప్తిస్తుంది. ఓ మునీశ్వర, పుష్యమాసంలో సూర్యుడు పుష్యమీ నక్షత్రమందు ఉన్నప్పుడు అది ఉత్సవ దినము అని తెలియజేశారు అని తెలుసుకుంటూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ జలభాజితః సర్వాంతర్వ్యాపినే ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. జ్వాలాహో విలమాలోల క్రోడకారంజ భర్గవాహ యోగానంద ఛత్రవడ పాతు మాం నవనారసింహమూర్తయే నమః. నమోస్వరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.